గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర నలభైవ అధ్యాయము శ్రీ గణేశాయ గణేశాయనమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి శ్రీ గురులీలలు ఇంకా ఇలా వివరించారు గంధర్వపురానికి ఒకనాడు నరహరి శర్మ అనే కుష్ఠురోగి వచ్చాడు అతనిది యజుశాఖ గార్గ్య గోత్రము అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకుని ఇలా మనవి చేసుకున్నాడు స్వామి మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారు అని విని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను నా జన్మ ఈ క్రింద మట్టి వలె వ్యర్థమైపోయింది నాకి కుష్ఠ వ్యాధి రావడం వలన ఎవరు నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు నేను వేదం అభ్యసించినప్పటికీ ఈ వ్యాధి వలన ఎవరు నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు అందరికీ జుగుప్స గొలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడమే మేలు అనిపిస్తున్నది ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేర్కొని నన్ను ఇలా కట్టి కుదుపుతున్నాయి ఈ బాధ భరించలేకున్నాను ఈ తెల్ల కుష్ఠరోగం తొలగించుకోవడానికి ఎన్నో వ్రతాలు ఆచరించాను ఎన్ని తీర్థాలో సేవించాను దేవతలు ఎందరికో మృక్కాను కాని దేనివలన ఈ వ్యాధి కించిత్తైనా తగ్గలేదు చివరకు మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను నాపై మీకు కూడా దయగలగకుంటే నా ప్రాణాలు ఇక్కడే వదలాలి అని నిర్ణయించుకున్నాను నన్ను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టంగా నమస్కారం చేశాడు శ్రీగురుడు అతన్ని కరుణించి లెమ్మని చెప్పి విప్రుడా ఇది వరకు ఎన్నో పాపాలు చేశావు కనుకనే నీకు కుష్ఠువ్యాధి వ్యాధి వచ్చింది అది తొలగిపోవడానికి నీకొక ఉపాయం చెబుతాము దాని వలన నీవు శుద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అన్నారు ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పుల్లలు తీసుకుని అటుగా వెళ్తున్నాడు అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి ఆ చెట్టు ఆ ప్రాంతంలోనే నాలుగు సంవత్సరాల క్రిందట ఎండి మాడైపోయింది ఆ యతీశ్వరుడు వాటిలోని ఒక మేడి కర్రను చూపి నరహరితో నాయన నీకి మేడి కట్టే ఇప్పిస్తాము నీవు దానిని తీసుకొని పోయి మా మాట ఎందు దృఢ విశ్వాసముంచి మేము చెప్పినట్లే చేయి దానిని సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద భీమానది నది ఒడ్డున భూమిలో నాటు నిత్యము స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణం చేసి రెండు చేతులలో రెండు కుండల నిండుగా నీరు తెచ్చి మూడు పూటల ఆ ఎండుకట్టకు పోస్తూ ఉండు అది ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది వెళ్ళు అని చెప్పారు నరహరి ఆయన మాటపై సంపూర్ణ విశ్వాసముంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకొని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు అతడు నిత్యము దీక్షగా దానికి నీరు పోయడం చూసిన వారంతా నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా నీకేమైనా మతిపోయిందా నీవు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఆ ఎండుకట్టె మళ్లీ చిగురిస్తుందా నిజంగా నీ మీద శ్రీ దయ దయగలిగితే ఇదంతా ఎందుకు అనుకున్నది వెంటనే జరిగిపోదా ఈ జన్మలో ఈ రోగం కుదిరే యోగ్యత లేదు అని సూచించడానికే శ్రీగురుడు నీకిలా చెప్పారు అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాసం ఎందుకు అని నిరుత్సాహపరుస్తూ ఉండేవారు ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడవక ఈ భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంతో అమోఘమైనవి వారు సత్య సంకల్పులు కదా గురుదేవుల వాక్కు అసత్యమేలా అవుతుంది వారి కృప వలన చచ్చిన వారెందరో లేనిది ఈ ఎండుకట్ట చిగుర్చడంలో ఆశ్చర్యమేమున్నది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారం చేస్తూ ఉండేవాడు అందరూ అతని పనికి ఆశ్చర్యపోతుండేవారు వారిలో కొందరు వెళ్లి శ్రీ గురునితో స్వామి మీరు ఆ రోజున ఆ కుష్ఠరోకి ఎందుకు అలా చెప్పారో కానీ ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుండి నీరైనా త్రాగకుండా ఆ కట్టను సేవిస్తున్నాడు ఎవరేమి చెప్పినా వినడం లేదు అతని పిచ్చి అతనికి ఆనందమైనట్లు ఉన్నది ఈ వృధా ప్రయాసం ఎందుకు అని చెప్పిన వారందరితో కూడా అతడు గురువు చెప్పినట్లు చేయడమే నా పని వారు అన్నమాట నిలబెట్టుకోవడం వారి పని అని చెప్పి ఉపవాసాలు చేస్తున్నాడు అతనికి మీరైనా చెప్పండి స్వామి లేకుంటే అతడు అలాగే చేస్తూ ఉంటాడు అని చెప్పారు అప్పుడు శ్రీగురుడు ఇలా అన్నారు ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే తరింప చేయగలదు దానిని విశ్వసించగల వారికి కోరినవన్నీ సిద్ధిస్తాయి దానిని విశ్వసించలేకుంటే వ్యర్థమే ఎవరి భావం ఎలా ఉంటే వారికి ఫలితం కూడా అలానే ఉంటుంది దానిని తెలిపే ఒక వృత్తాంతం ఉన్నది విను అన్నారు దేవత మంత్రము వైద్యుడు పుణ్యతీర్థము గురువు వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో యుక్తితో గురువుని సేవించడమే అన్నింటికంటే సులభమైన సాధనం గురువే సాక్షాత్తు పరమేశ్వరుడు అన్న భావనతో సేవించగల వారికి ఫలితం వెంటనే లభిస్తుంది పూర్వము పాంచాల దేశాన్ని సింహకేతువు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు అతని కొడుకు ధనంజయుడు ధార్మికుడు ఒకసారి ఆ రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహారణ్యానికి వెళ్ళాడు అతడు చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు అతనికి బాగా దాహం వేసింది అప్పుడు ఒక బోయవాడు ఒక కొలను వద్దకు అతన్ని తీసుకుపోయాడు ధనంజయుడు దాహం తీర్చుకొని ఆ పక్కనే ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని ఆ బోయవాడు తీసుకుని దానిని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోయాడు రాజకుమారుడు అది చూసి నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు అప్పుడు బోయవాడు అయ్యా నాకు చాలా కాలంగా శివ పూజ చేసుకోవాలి అనే కోరిక ఉన్నది శివలింగం అన్నింటికంటే ప్రశస్తమైనది అన్న భావంతో తీసుకున్నాను అన్నాడు ధనంజయుడు సంతోషించి ఇది అన్నింటికంటే ప్రశస్తమన్న మాట నిజమే కనుక నీవు దీనిని భక్తితో పూజించుకో అన్నాడు అప్పుడా బోయవాడు అయ్యా నేను అడవిలో పెరిగిన వాడిని దీనిని ఎలా పూజించాలో నాకు తెలియదు దయతో దీనిని పూజించే విధానం చెప్పండి మీరే నా గురుదేవులు అని నమస్కరించాడు అప్పుడు ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు అయితే చెబుతాను విను దీనిని తీసుకుని పోయి నీ ఇంట్లో ఒకచోట శుభ్రం చేసి స్థాపించు దీని రూపంలో సాక్షాత్తు శివుడే నీ ఇంట్లో ఉంటాడు కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యము పూజ చెయ్యి ప్రతిరోజు శ్మశానం నుంచి చితాభస్మం తెచ్చి అది శివునికి అర్పించు నీవు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీనికి అర్పించి ఆయన ప్రసాదంగానే తింటూ ఉండు అని చెప్పాడు ఆ బోయవాడు ఇంటికి వెళ్లి ఆ ప్రకారమే చేయసాగాడు ఒకరోజు ఎంత వెతికినా అతనికి చితాభస్మం దొరకనే లేదు అతడెంతో బాధపడి తన భార్యతో అయ్యో ఈ రోజు శివునికి పూజ సరిగా జరగలేదు గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి కాని మరో రకంగా చేస్తే ప్రయోజనం ఉండదు సరికదా గురువు మాట జవదాటితే నరకము దరిద్రము వస్తాయి గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుకు లేకుండా పోతుంది అందుకోసం నేనెంత వెతికినా బూడిద దొరకనే లేదు ఈ ఒక్క రోజు ఆయన చెప్పినట్లు చేయకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా వ్యర్థమైపోతుంది పూజ సమయం కూడా దాటిపోతున్నది ఇంకా నేనేమి చేయాలి అది దొరకకుంటే నా ప్రాణమైనా విడుస్తాను అని దుఃఖించాడు అతని భార్య అతనిని ఓదార్చి దానికోసం అంత బాధపడతావేమి మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిద శివునికి అర్పించు భయపడవద్దు నీవు వ్రతభంగం చేసుకోవద్దు శివ పూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే సంతోషం ఏమున్నది ఇది ఏనాటికైనా చచ్చి బూడిద కావాల్సిందే కదా అటు దానిని శివ పూజకి అర్పించడం కంటే కావలసిందేమున్నది అని ధైర్యం చెప్పింది అప్పుడతడు నీవు పడుచుదానివి సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు ఒక బిడ్డనైనా కనలేదు సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటాను అని బాస చేసిన నేను నిన్ను చేతులారా చంపుకుంటానా అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది ఆడదాన్ని చంపినందుకు నన్ను అందరూ నిందిస్తారు అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడనవుతాను అంటూ వలవలా ఏడ్చాడు ఆమె నీకెంత వెర్రి నాపై నీకంత మోహం ఎందుకు నీటి బుడగలాగా ఈనాడు ఉన్న శరీరం రేపు లేకుండా పోతుందే పుట్టిన తర్వాత ఎవరైనా చావవలసిందే కదా నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీదానినే కదా నేనేమైనా పరాయిదాన్న నీలో భాగాన్నే కదా శివుని కోసం నీవు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్నే అర్పించినట్లే అవుతుంది నీ ప్రాణాన్న నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి అది నా అదృష్టమే కదా అలా చేస్తే శివుడు మన ఇద్దరిని రక్షిస్తాడు అని పట్టుబట్టి చివరకు అతనిని ఎలాగో ఒప్పించింది అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుని ఇంటికి నిప్పు పెట్టమన్నది అతడు అలానే చేసి సర్వము భస్మమైపోయాక దానినంతా భక్తితో లింగానికి అర్పించి కృతార్థుడునవగలిగాను అని ఎంతో ఆనందించాడు తర్వాత ఏకాగ్రమైన మనసుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని తన భార్యను కేక వేశాడు శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి తోటి నడిచి వచ్చింది వారిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనకటి వలనే చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నది శవరుడు ఆశ్చర్యపడుతూ ఉంటే అతని భార్య స్వామి నాలుగు ప్రక్కల ఇల్లంటుకొని మండుతున్నా గానీ ఎక్కడ ఎక్కడలేని చలి పుట్టింది నేను ముడుచుకుని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది తర్వాత ఏమైందో నాకు తెలియలేదు మీరు పిలవగానే మెలకువ వచ్చి లేచి వచ్చాను ఆహా ఏమి ఈ ఈశ్వరుని లీల అనగానే శివుడు వారికి సాక్షాత్కరించాడు వారు నమస్కరించగానే జీవితాంతంలో వారు కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించేలాగా వరమిచ్చి అదృశ్యమయ్యాడు దేని ఎందైనా పూర్ణ ఉండాలే కాని ఎంతటి ఫలితమైనా లభించగలదు కనుక ఆ కుష్ఠరోగి అయిన నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పక లభిస్తుంది అన్నారు గురుడు కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్లి అక్కడ తమ అనుష్ఠానం పూర్తి చేసుకుని ఆ కుష్ఠరోగి వద్దకు వెళ్లారు అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండడం చూసి ఆనందించారు నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకు వచ్చి నమస్కరించాడు ఆయన తమ కమండలంలోని నీరు తీసి ఆ ఎండిన మేడి కర్ర మీద చల్లారు మరుక్షణమే అది చిగిర్చింది అనుష్ఠానానికి సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకుతులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టు అయింది నివ్వెరబోయి దానిని చూస్తున్న నరహరికి కూడా కుష్ఠరోగం అదృశ్యమై అతడి శరీరం బంగారు ఛాయ్తో మెరిసిపోసాగింది అతడు ఆనంద రాలుస్తూ శ్రీ గురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు శరీరం అంతటా రోమాంచితమవుతుంటే పారవశ్యంతో శ్రీ గురుని ఇలా స్థుతించాడు కోటి సూర్యల తేజస్సు అనగా జ్ఞానము కోటి చంద్రుల చల్లదనం అనగా ఆనందము కలిగి దేవతలందరి చేత పూజించబడే విశ్వాశ్రీయుడు భక్త ప్రియుడు శ్రేష్ఠుడు అయిన అత్రిపుత్రుడువైన ఓ నృసింహ సరస్వతి స్వామి నీకు నమస్కారము నన్ను రక్షించు మోహాపాషమనే అజ్ఞానాధకారాన్ని నశింపచేయగల జ్ఞాన సూర్యుడవు విశాలమైన నేత్రములు గలవాడవు భక్తులకు వరములిచ్చే లక్ష్మీపతివి అయిన ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము నన్ను రక్షించు మనసులో ఉద్భవించిన అరిషడ్ అనే మద గజాన్ని శాసించగల అంకుశము వంటి వారు మీరు సత్యము సర్వానికి సారభూతము అయిన తత్వమే మీరు భక్తవత్సలుడు సర్వభూతకర్త అయిన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలో శ్రేష్ఠుడైన శ్రీవల్లభ నరసింహ సరస్వతి నీకు నమస్కారము ఆకాశము వాయువు తేజస్సు జలము భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికి కర్తవ్యుండి సూర్యచంద్రులే నేత్రములుగా గల సర్వసాక్షివి నీవు జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీవు భక్తల పాలిడి కామధేనువవు ఓ శ్రీగురు నృసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు తామర రేకుల వంటి కన్నులు కలిగి పూర్ణచంద్రుని వంటి తేజస్సుగల ప్రచండమైన పాపాలను పారద్రోలడానికి దండము ధరించి యతివేషధారులైన నరసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు మీ పాదకమలాలను వేదాలు శాస్త్రాలు స్థుతిస్తున్నాయి నాదబిందు కళా స్వరూప నీవు వాటికి కూడా అతీతుడవై ఉండి మూడు విధములైన తాపాలతో పీడించబడుతున్న భక్తుల పాలిటి కల్పవృక్షమా ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము నన్ను రక్షించు అష్టాంగయోగ తత్వనిష్టతో ఆత్మసంతుడవై ఉన్న జ్ఞానసాగర కృష్ణవేణి పంచనదీ సంగమతీర నివాస కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తులకు కోరినవి ప్రసాదించి తృప్తినిచ్చే నరసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు నిత్యము ఈ నరసింహ సరస్వతీషుని అష్టకం ఎవరు చదువుతారో వారికి జ్ఞానానుసారము దీర్ఘాయువు ఆరోగ్యము సర్వసంపదలు నాలుగు పురుషార్థాలు లభిస్తాయి ఈ అష్టకం ఘోరమైన సంసారము అనే సముద్రాన్ని తరించడానికి మంచి సాధనము నరేహర్ శర్మ కన్నీటితో స్వామి పాదాలకు అభిషేకించి వాటిని విడువక అలానే పడి ఉన్నాడు శ్రీగురుడు అతనికి అభయమిచ్చి జ్ఞాన రాశివి అవుదువుగాక అని అతనిని ఆశీర్వదించి చెయ్యి పట్టి లేవదీశారు అక్కడ చేరిన వారందరూ ఆ మహాత్మ్యం చూసి ఆశ్చర్యపోయి ఆయనకు నమస్కరించారు అప్పుడు వారందరినీ తీసుకుని ఆయన గంధర్వపురంలోని తమ మఠానికి చేరుకున్నారు ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీ గురుని దర్శించి ఆయనకు ఇచ్చారు నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశారు తరువాత శ్రీగురుడు అతనిని దగ్గరకు పిలిచి నాయనా నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది నీవు గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు నీ వంశంలో జన్మించిన వారందరూ వేదశాస్త్రజ్ఞులు శతాయుష్మంతులు అవుతారు నీకు ముగ్గురు కొడుకులు పుడతారు వారిలే ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా లభిస్తుంది అని ఆశీర్వదించారు తర్వాత శ్రీగురుడు అతనికి అష్టాంగ ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాము నీ భార్య బిడ్డలను తీసుకొచ్చి మా సన్నిధిలోనే ఉండు అని చెప్పారు నామధారక శ్రీగురుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురు భక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూచాము కదా అంతేకాదు భక్తితో అతను చేసిన అంటే శ్రీ గురునికి ఎంతో ప్రీతి ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు ఛందో దోషాలు ఉన్నాయి ఎవరైనా ఆ తప్పులు దిద్దబోతే శ్రీ గురుడు అంగీకరించక ఆ స్తోత్రము అలానే చదవాలని చెప్పేవారు ఇంతటితో నలభైవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ